సన్న బియ్యం లబ్ధిదారుడి ఇంట్లో సీఎం భోజనం, డిప్యూటీ సీఎం మంత్రులు కూడా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సారపాకలోని సన్న బియ్యం లబ్ధిదారుడు బూరం శ్రీనివాస్ ఇంట్లో భోజనం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి, ఆయన పేరు బూరం శ్రీనివాస్, ఆ ఇంట్లో ఆ బియ్యం వండిపించుకొని ఆ అన్నమే తిన్నారట. అదే అట మళ్ళీ సన్న బియ్యమేనా అని ఎవరు డౌట్ పడకుండ్రి, కంట్రోల్ షాపులలో ఏదైతే ఇస్తున్నారో అవే బియ్యం వండిరట. అయితే నేను నిన్న కంట్రోల్ షాప్కు పోయినా, నేను అంటే ఇస్తున్నారు కదా అని రేషన్ షాప్కి వెళ్ళి చెక్ చేసిన, కొన్ని బియ్యం తీసుకొని ఎక్కువ శాతం నూక ఉంది అందులో, 70% అంటే బియ్యం కంటే కూడా, అంటే బియ్యం లాగానే ఆల్మోస్ట్ నూక కూడా అందులో యాడ్ అయ్యి ఉన్నది. కొంత అలా ఆల్రెడీ వాడిన వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటిదంటే, అంటే ఆల్రెడీ వేరే వాళ్ళు వాడితే చూసిన వాళ్ళు లేకపోతే తెలిసిన వాళ్ళు, కరెక్ట్గా అన్నా కొంచెం మెత్తగా అవుతుందంట అన్నము, కొంచెం బియ్యం అనుకున్నంత క్వాలిటీగా లేవు, వస్తున్నాయి సన్న బియ్యం వేయడం గొప్ప విషయమే కానీ అనుకున్నంత క్వాలిటీ లేదు అని చెప్తా ఉన్నారు. సో నేనేమంటా ఉన్నా అంటే, ఇచ్చేది ఇస్తున్నామని చెప్పి ఏదో ఇచ్చేసినట్టు కాకుండా కొంచెం మంచిగా, అది కొంచెం ప్రేమతోనే చేయాలి. ఏది చేసినా కూడా ఏదో ఒట్టిగానే ఇచ్చేసినాం కదా, ఇస్తున్నాం కదా, పెట్టినాం కదా అని చెప్పి ఏది పడుతుంది పెట్టకుండా నిజంగా కొంత మంచిగానే ఇవ్వాలి. ఇచ్చి ఈ ఒక్కసారికే ఇప్పుడు పోయి బువ్వ తినుడు కాదు, ఎప్పుడు పోయినా కూడా బువ్వ పెడితే అదే తినేటట్టుగా మీకు ఉండాలి, అట్లే పెట్టేటట్టు వాళ్ళు ఉండాలి, అంతే తప్ప ఎన్నడూ కూడా మళ్ళా ఇది ఏదో ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి స్కూళ్ళకు, పిల్లలు లేరు హాస్టళ్ళల్లో కాబట్టి ఇప్పుడు ఏదో ఇచ్చి తర్వాత చేతులు దులుపుకుంటారా, లేదంటే ఇది కంటిన్యూ అవుతుందా అనేది కూడా మనం చూడాలి. మరి ప్రొక్యూర్మెంట్ కూడా ఇంతే దీనికి తగ్గట్టుగా జరుగుతుందా, మరి రైతుల దగ్గర కూడా అంతే కొంటారా, కొన్నట్టుగానే ఇప్పుడు పంపకాలు అయితే జరుగుతూ ఉన్నాయి కదా, మరి కొనడం కూడా అట్లే జరుగుతుందా? మరి బోనస్ ఇచ్చి మరి కొంటున్నామన్నారు కదా, బోనస్ డబ్బులు కూడా ముట్టినాయా, ముట్టే చెప్పిండ్రా, అది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి.